అయ్యి నేను ఎన్ని నా దెబ్బలు తగిలినా జీవితంలో ఎవరికి తల వంచను, అదొక్కటి మరీ చెప్తున్నాను. నెవర్.
నమస్తే, welcome to triple R farms. నేను మీ ravitejayalavarthi. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే జస్ట్ ఒక నాకున్న డౌట్స్, అలాగే చిన్న జనాలకి మన పౌల్ట్రీ ఫీల్డ్లో ఎవరికైనా ఉపయోగపడుతుందని చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. ఏంటంటే ఈ మధ్య వచ్చే కాల్స్లో ముఖ్యంగా మనకి లాస్ట్ టూ మంత్స్ నుంచి స్టేట్లో డిఫరెంట్ పార్ట్స్లో వైరస్ ఉందండి, ప్రతి చోట ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు కాల్ చేసిన ఏరియాస్ బట్టి ఒకళ్ళు కృష్ణా డిస్టిక్, అలాగే ఇటు ప్రకాశం జిల్లా వాళ్ళు, నెల్లూరు సైడ్ కొందరు, అలాగే గోదావరి జిల్లాలో, అలా ఎక్కడో చోట వైరస్ అనేది కాల్స్ వస్తూనే ఉంటున్నాయి అనమాట. అయితే నా చిన్న డౌట్ ఏంటంటే లాస్ట్ ఇయర్లో రెండు మనకి వైరస్ అటాక్ అవుట్ బ్రేక్స్ జరిగినాయి అనమాట. ఒకటి మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం స్టార్టింగ్ ఫిబ్రవరిలో జనరల్గా మనకు వచ్చిన న్యూస్ ప్రకారం ఏంటంటే నెల్లూరులో చాలా బర్డ్స్ ఎఫెక్ట్ అయినాయి అని చెప్పేసి అప్పుడు మనకి పేపర్లో మీడియాలో వచ్చింది. అప్పుడు అందరం అలర్ట్ అయ్యాము. కాకపోతే అప్పుడు ఇంత ఉధృతిగా అయితే లేదు. అలాగే రీసెంట్గా మనకి సెప్టెంబర్లో ఒరిస్సాలో ఒక పౌల్ట్రీ ఫామ్లో మనకి ఎఫెక్ట్ అయింది. H five N one virus అంటే birdflu వైరస్ అని చెప్పేసి డౌట్స్ ఉన్నాయని చెప్పేసి మనకి పేపర్లోను మీడియాలో మనం న్యూస్ చూసాం అనమాట. అది నిజమే. అప్పటి నుంచి మనకి చాలా ఉధృతంగా ఉందన్నమాట వైరస్. అంటే ఫిబ్రవరిలో అప్పుడు నెల్లూరులో ఉందన్నారు కానీ అంత లేదు. బట్ ఇప్పుడు మాత్రం చాలా పార్ట్స్ చాలా ఏరియాస్లో చాలా బర్డ్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు నాకున్న చిన్న డౌట్ ఏంటంటే అండి, జనరల్ నాకు వచ్చే కాల్స్లో ఎక్కువ మంది వ్యాక్సిన్ లేని వాళ్ళవి, అంటే వన్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ కాల్స్ వస్తే అందులో వైరస్ ఎఫెక్ట్ అంటే వైరస్ ఎఫెక్ట్ అయినాయి అన్న ట్రీట్మెంట్ అని ఒక పది కాల్స్ వస్తే అందులో ఎనిమిది నుంచి తొమ్మిది మంది కన్ఫామ్గా వ్యాక్సిన్ అయిన వాళ్ళకి ఎఫెక్ట్ అవుతున్నాయి అనమాట. పది మందిలో ఒకళ్ళు మాత్రమే వ్యాక్సిన్ వేసి కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి అని కాల్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు నా డౌట్ ఏంటంటే అండి, జనరల్గా మొన్న ఒకళ్ళతో ఒక డిస్కషన్ వచ్చింది, అంటే ఫ్రెండ్తోనే, ఇలా వైరస్ వస్తున్నాయి వ్యాక్సిన్ వేసుకో అని చిన్న చెప్తే, ఏముందిలేరా వ్యాక్సిన్ వేసినా పోతాయి వ్యాక్సిన్ వేయకుండా పోతాయి అని అతను ఒక చిన్న క్వశ్చన్ రైజ్ చేశాడు అనమాట. అది నా డౌట్. ఇప్పుడు ఎక్కువ మంది పది మందిలో eight to nine members vaccine అయిన వాళ్ళే పోతున్నాయి అనమాట. ఒకళ్ళు మాత్రం వ్యాక్సిన్ వేసిన వాళ్ళు పోతుంది. చాలా మంది ఏంటంటే ఆ ఒక్కళ్ళని చూపించి అదిగో పలానా వాళ్ళు వ్యాక్సిన్ వేసినా కానీ కోళ్ళు పోయినాయి, సో వ్యాక్సిన్తో సంబంధం లేదు, వ్యాక్సిన్ వేసినా పోతాయి వ్యాక్సిన్ వేయకుండా పోతాయి అని ఎక్కువ మంది చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు నిజం, అది ఒక డౌట్. ఇంకొకటి, మనం ఈ సంవత్సరం ఫిబ్రవరిలో నెల్లూరులో ఎఫెక్ట్ అయిందని న్యూస్ చూసాము. అలాగే మొన్న సెప్టెంబర్లో సెప్టెంబర్ అక్టోబర్లో మనకి ఒరిస్సాలో ఎఫెక్ట్ అయిందని చూసాం అనమాట. ఈ రెండు కూడా లేయర్ కానీ బ్రాయిలర్ ఫార్మ్స్లోనే మనకి H five N one virus అనేది ఐడెంటిఫై చేశారు. బట్ ఇప్పుడు నా మేజర్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ లాస్ట్ ఫిబ్రవరి నుంచి ఈ అక్టోబర్ వరకు మనం మన చుట్టుపక్కల వైరస్లు అనేవి వింటూనే ఉంటున్నాం అనమాట. ప్రతి నా నాటుకోళ్ళు, పందెం కోళ్ళు పెంచే వాళ్ళు ప్రతి దొడ్లో ఏదో ఒక రోజు ఏదో ఒక మూలన వింటానే ఉంటున్నాం. కానీ మెయిన్గా ఏంటంటే మన ప్రతి ఊర్లోనూ బ్రాయిలర్ ఫార్మ్స్ ఉన్నాయి ప్రతి ఊర్లో మ్యాక్సిమం. అలాగే చాలా చోట్ల large number of birds layer farms ఉన్నాయి అనమాట. బట్ నేను చిన్న స్టడీ చేసింది ఏంటంటే, మన నాకు దగ్గరలో అంటే నేను వర్క్ చేసే స్టేషన్కి దగ్గరలోనే ఒక లేయర్ ఫామ్ ఉంటుంది. దాన్ని నేను నియర్లీ ఒక త్రీ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. ఈ వైరస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా అందులో ఒక్క బర్డ్ కూడా పోయినట్టు నాకైతే అనిపించలేదు. నేను కనుక్కుంటాను ఉంటాను, అంటే మా స్టేషన్ వర్కింగ్ స్టేషన్ దగ్గరే ఉంటుంది అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అని. వాళ్ళు ఎప్పుడూ ఈ వైరస్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయలేదు, అంటే పర్టికులర్ ఆ ఫామ్ గురించి చెప్తున్నాను. బట్ అదే ఊర్లో చాలా నాటుకోళ్ళు, పందెం కోళ్ళు చనిపోతున్నాయి అనమాట. అంటే జనరల్గా మనకి నాటుకోడికి కానీ పందెం కోళ్ళకి కానీ మన మన జనరల్ మన పాయింట్ ఆఫ్ వ్యూలో లేయర్స్ బ్రాయిలర్స్ కన్నా చాలా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. సో అవి ఈజీగా ఎఫెక్ట్ అవ్వవు కోళ్ళు అని చెప్తుంటారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, మీరు స్టేట్లో గమనించండి, ఇప్పుడు వైరస్ ఎఫెక్ట్ అయిన ఏరియాస్ అన్నిట్లో ఎక్కడా కూడా లేయర్ ఫార్మ్స్, బ్రాయిలర్ ఫార్మ్స్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినాయి అని చెప్పేసి ఎవ్వరూ కంప్లైంట్ చేయట్లేదు. మనకి ఒకవేళ తెలిసినా మన సరౌండింగ్స్ కాబట్టి తెలుసుద్ది మ్యాక్సిమం. మీ చుట్టుపక్కల ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, బ్రాయిలర్ ఫామ్ కానీ లేయర్ ఫామ్ కానీ ఏదైనా కంప్లీట్గా వైరస్ అటాక్ అయ్యి తుడిచిపెట్టుకుపోయినాయా అని. నాకు తెలిసి అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడా పర్ఫెక్ట్గా అనే ఉన్నాయి, ఎవరిది కూడా కంప్లీట్గా వ్యానిష్ అవ్వలేదు. బట్ మన ఈ పందెం కోళ్ళ రంగంలో చూసుకుంటే మీరు ఒకసారి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి ఎంతమంది ఎంతమంది దొడ్లు కంప్లీట్గా వాష్డ్ అవుట్ వాష్డ్ అవుట్ అని పెడుతున్నారు. అవి చూస్తేనే చాలా బాధేస్తుంది అనమాట, అలా కొట్టుకుని చచ్చిపోతున్నాయి. సో నా చిన్న సజెషన్ ఏంటంటే, మనం వాడికి వ్యాక్సినేషన్ వేసిన పోయినాయి ఇలా కంప్లైంట్ చేసే బదులు పౌల్ట్రీ వాళ్ళు ఎందుకు పోవట్లేదు, మన పందెం కోళ్ళు నాటుకోళ్ళు ఎందుకు పోతున్నాయి అనమాట వైరస్ వల్ల. మన దానికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుందని మనం ఎన్నాళ్ళు గర్వంగా చెప్పుకున్నాం. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే అవి బాగానే ఉంటున్నాయి లేయర్లు బ్రాయిలర్లు. బట్ మన జాతి కోళ్ళు కానీ నాటుకోళ్ళు కానీ ఇవే గుట్టలు గుట్టలుగా నైట్ బాగానే ఉంటున్నాయి, పగలు చనిపోతున్నాయి. దీనికి పెద్దలు కానీ మన డాక్టర్స్ కానీ ఒక చిన్న స్టడీ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, మీరు పెద్ద పెద్ద లేయర్ ఫార్మ్స్ ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి లోపలికి వెళ్తాను అడగండి. మ్యాక్సిమం మీరు తెలియని వాళ్ళు అయితే మాత్రం మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలో కూడా లోపలికి వెళ్ళ చేయరు. మెయిన్ ఏంటంటే వాళ్ళు పర్ఫెక్ట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అవుతారు. అలాగే ఎవరిని పడితే వాళ్ళ లోపలికి ఎలో చేయరు. పర్ఫెక్ట్ బయోసెక్యూరిటీ మెజర్స్ ఫాలో అవుతారు. మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా మిమ్మల్ని కనీసం గేట్ దాటి లోపలికి కూడా రానియరు అనమాట. సో నా నా ఈ చిన్న ఎక్స్పీరియన్స్లో ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, అందరూ వ్యాక్సిన్ వేసినా పోతున్నాయి, వ్యాక్సిన్ వేయకుండా పోతున్నాయి, ఇవన్నీ కబుర్లు మానేసి కంపల్సరీగా పర్ఫెక్ట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది ఫాలో అవ్వండి. అలాగే పర్ఫెక్ట్ బయోసెక్యూరిటీ మెజర్స్ ఫాలో అవ్వండి. గుడ్డి కన్నా మెల్ల బెటర్ అంటారు కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ మన ఫార్మ్స్ సేవ్ చేసుకోగలుగుతాం అనమాట. అంతేగాని వ్యాక్సిన్లు వేసినా పోతున్నాయి, వేయకుండా పోతున్నాయి అని చెప్పేసి కూర్చుని తాత ముత్తమ్మ కబుర్లు చెప్పడం కన్నా మనం మన సేఫ్ సైడ్ మనం ఉంటే బెటర్. ఎందుకంటే మన త్రీ ఫోర్ ఇయర్స్ కష్టం అనమాట ఒక మనం ఒక లైన్ డెవలప్ చేయడానికి. ఒక అర్ధరాత్రే లేచిపోతున్నాయి. సో అందరూ దయచేసి వ్యాక్సినేషన్ అండ్ బయోసెక్యూరిటీ ఫాలో అవుతారని ఈ చిన్న వీడియో. అలాగే నాకేదన్నా నేను అడిగిన క్వశ్చన్స్కి ఎవరన్నా మనకన్నా బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకు నాటుకోళ్ళు బ్రాయిలర్ మన పందెం కోళ్ళు పోతున్నాయి, లేయర్లు బ్రాయిలర్లు ఎందుకు బాగానే ఉంటున్నాయి? ఫస్ట్ వైరస్ అందులో అటాక్ అయినా కానీ మనకి వాళ్ళ అవన్నీ షెడ్లు బాగానే ఉంటున్నాయి. బట్ మనవి మాత్రం ఇలా కంప్లీట్గా స్టేట్ మొత్తం ఎక్కడో చోట రోజు ఎవరో ఒకరు షెడ్ పోతానే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అదే మన మెయిన్ క్వశ్చన్ వచ్చేసి అంటే వ్యాక్సిన్ మీకు తెలిసినంత వరకు వ్యాక్సిన్ వేసినా ఎఫెక్ట్ అవుతున్నాయా, వేయకపోతే అలాగూ ఎఫెక్ట్ అయ్యి ఎఫెక్ట్ అవుతాయి, వ్యాక్సిన్ వేసినా కూడా ఎఫెక్ట్ అవుతున్నాయా లేదా? వ్యాక్సిన్లో ఇప్పుడు రకరకాల మెంబర్స్ కొందరేమో హెచ్పి కంపెనీ వాళ్ళది, హెస్టర్ కంపెనీ వాళ్ళది హెచ్పి వ్యాక్సిన్ బాగుందని కొందరు చెప్తున్నారు. అలాగే ఇంకొందరేమో ఇండోవాక్స్ కంపెనీ వాళ్ళ వ్యాక్సిన్ బాగుందని చెప్తున్నారు కిడ్ల వ్యాక్సిన్లో. సో మీరు ఏ వ్యాక్సిన్ వాడారు, లేదా మీ సరౌండింగ్స్లో ఎక్కువ మంది ఏ వ్యాక్సిన్ వాడుతున్నారు, దేని రిజల్ట్ బాగుంది, హెస్టర్ కంపెనీ వాళ్ళది బాగుందా, ఇండోవాక్స్ కంపెనీ వాళ్ళది బాగుందా, కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. దీనివల్ల ఏంటంటే నలుగురికి ఉపయోగపడుతుంది. ఈ వైరస్ నుంచి వాళ్ళ ఫామ్ని ఫ్యూచర్లో అయినా సేవ్ చేసుకోగలుగుతారు. సో తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో మీరు ఏ వ్యాక్సిన్ వాడారో తెలియజేయండి. అలాగే ఒకవేళ వైరస్ ఎఫెక్ట్ అయితే మీరు ఏమేమి వాడుతున్నారో కూడా కొంచెం కామెంట్ రూపంలో తెలియజేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది. సైనింగ్ ఆఫ్, మీరు రవితేజ.